చలో అన్నా, నడుస్తా.
ప్రిన్సిపాల్ గారు, ఎంఈఓ గారు ఏదైతే యాక్షన్ చేస్తారో అది మీకు డిస్క్లోజ్ చేస్తారు. అది డిస్క్లోజ్ చేసిన తర్వాత if you are not satisfied with them, you can go concern officer. ఇక్కడ పోలీసు ఉన్నాక మీరు ఇక్కడ చేస్తే then take we'll take action as per
Sir sir ఇప్పుడు ఎందుకు ఎఫ్ఐఆర్ ఎందుకు చేయాలి సార్? వాళ్ళు వీడియో తీస్తే ఎఫ్ఐఆర్ ఎందుకు చేయాలి సార్? ఇప్పుడు సార్ ఎఫ్ఐఆర్ మేమేమన్నాం, వాళ్ళు సస్పెండ్ చేయండి సార్, వాళ్ళ సస్పెండ్ చేయండి సార్.
నేను ఒకటే చెప్తున్నా.
సార్ మీరు సస్పెండ్ చేయండి వాళ్ళని సార్, వాళ్ళ సస్పెండ్ చేయండి సార్. సార్ వాళ్ళ సస్పెండ్ చేయండి
నేను కాదు, అధికారం మాకుందా?
సార్. కలెక్టర్ గారు ఏం చేస్తారు సార్? ఇలా ప్రొద్దున ఆరు గంటలకి సార్ మేము స్టూడెంట్ ఆర్గనైజేషన్గా మేము వచ్చినాం సార్.
Then మీరు ఏం చేస్తారా లీగల్ ఆడ రావడం తప్పులేదు, నేను ఏమన్నా తప్పన్నాను కదా, ఎందుకు వచ్చారు అనట్లేదు కదా.
మేము తప్ప మేము స్టూడెంట్ సమస్య వచ్చింది, వాళ్ళు ఫైట్ చేస్తాం సార్ మేము వాళ్ళు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఇప్పుడు మనం మేము గెస్ట్ ఫ్యాకల్టీ తీసేసిరు, ఆమెను తీసేయవలసిందే, ఆమె ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. అదే విధంగా ప్రిన్సిపల్ సస్పెండ్ చేయాలి, ఆమె ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి.
ఓకే
ఒక క్యాంపస్ లోపల ఒక గెస్ట్ ఫ్యాకల్టీ వీడియో ఎట్లా ఇస్తుంది?
ఓకే రైట్.
ఇంతవరకు ప్రొద్దున ఆరు గంటల అమ్మాయిలు బాత్రూమ్ సరిపోతలేవు
కాదు సార్, ప్రిన్సిపల్ దృష్టికి వచ్చినా కూడా ప్రిన్సిపల్ ఏముంది, ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఇంత దూరం పిల్లలు బయటికి రావడానికి అవందాక ఏం చేసారు ప్రిన్సిపల్ గారు? పిల్లలు అలా చెప్పారు, వీడియోలో చెప్పారు, మేము వీడియో
వాటన్నిటి గురించి ఒకటి రాసి
Internal committee sir report ఎప్పుడు ఎప్పటి వరకు ఎప్పటి వరకు మీకు సబ్మిట్ చేస్తా అని చెప్పేసి అని చెప్పింది.
వివోకి చెప్పినాం, వివోకి చెప్పినాం, ప్రిన్సిపల్కి చెప్పినాం. అయినా కూడా ప్రిన్సిపల్ గారు
ప్రశాంత్, నువ్వు ఏదో చెప్తున్నావు అదంతా పేపర్ మీద రాసి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ చేయండి, then they will take decision.
Sir. పొద్దున తెలియదు కలెక్టర్ గారు చూస్తలే సార్ ఇవన్నీ విషయాలు.
చెప్పింది చేయండి మీరు.
ప్రొద్దున కలెక్టర్ గారు చూస్తలే సార్, పొద్దున్న నుంచి అయింది.
అదేనా రంజిత్, మమ్మల్ని మీరు క్వశ్చన్ చేయడానికి లేదు, పోలీస్కి క్వశ్చన్ చేసే అధికారం ఎవరికి లేదు.
మేము ఇచ్చిన సార్
If wrong, if if any if anything wrong అనిపిస్తే లీగల్గా ప్రొసీడ్ కావాలి, అంతేగాని మీరు మమ్మల్ని ఊరికే క్వశ్చన్, మీకు మాకు గొడవ
మేము క్వశ్చన్ చేస్తలేం సార్, మేము అడుగుతున్నాం
లేదు లేదు సార్, మిమ్మల్ని మిమ్మల్ని కాదు
లేక క్వశ్చన్ చేస్తే ఎట్లనే?
సార్. మేము ఏమన్నా సార్, మేము మిమ్మల్ని అంటలేం సార్, మేము అధికారులు అంటున్నాం, ఆర్సీఓ గారిని అంటున్నాం, గురుకుల సెక్రటరీ గారిని అడుగుతున్నాం, వాళ్ళు సస్పెండ్ చేయాలంటున్నాం.
మీకు మా మీకు మాకు గొడవ ఉన్నట్టు క్వశ్చన్ చేస్తే ఎట్లా? అధికారులు ఉంటే మీరు పోయి ఏది ఆరుకు అక్కడ వెళ్ళి చెప్పండి అదే మాట.
మీరు రిప్రజెంట్
ఓకేనా?
మేము ఎక్కడ సార్? ఇంకెప్పుడు సార్?
చేయండి వాళ్ళకు రిప్రజెంట్.
ఇంకెప్పుడు సార్? సార్ ఇంకెప్పుడు సార్?
ఓకే ఓకే right పర్సన్ చెప్పుకుంటారు, దాన్ని చేసుకుంటూ పోతుంది.
సార్ మేము చట్టం లోబడే పనిచేస్తాం సార్.
ప్రిన్సిపల్ గారు, ప్రిన్సిపల్ మీద ఎందుకు చేయరు కంప్లైంట్?
మేము సార్ మేము పిల్లల జీవితాలు సార్.
ఆమె మీద పిల్లల్ని ఇబ్బంది పెడుతున్న ప్రిన్సిపల్ గారు ఎందుకు చేయరు? మీరు కాపాడుతురా మరి ఆమెను?
మీరు ఆగండి, మీరు ఆగండి.
ఆమె పైన ఆల్రెడీ యాక్షన్ తీసుకుంటుందా? మీరు ఏమంటే ఇక పైన రిపోర్ట్ చేయండి, పైన కలెక్టర్ గారు కానీ DO గారు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఇప్పుడు వాళ్ళు ఆర్సీ వాళ్ళు రిపోర్ట్ చేస్తారు. ఆగు లే, వాళ్ళు ఇప్పుడు ఇంటర్నల్ కమిటీ వెరిఫై చేస్తున్నారు. వాళ్ళు ఒకవేళ ఆమెపై లీగల్ యాక్షన్ తీసుకోండి, ఎఫ్ఐఆర్ చేయండి అని వాళ్ళు మాకు రిపోర్ట్ ఇస్తారు. ఇస్తే మేము ఎఫ్ఐఆర్ చేసి ఆమెను జైలు పంపుతాం.
సార్ సార్ ఒక్క ఒక్క విషయం సార్, సార్ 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 ఒక్క విషయం, మీకు ఆమెను చెప్పింది అంటే వీడియో అట్టే తీసిన బెదిరిస్తా అని చెప్పింది.
బట్ ఈ ఎవరైతే ఇప్పుడు బాధ్యుల మీద దీని
ఆ తర్వాత మీరు వీడియో ఫోన్ తీసుకున్నా అని చెప్తారు. అంతకుముందు మీరు అచ్చా డిలీట్ చేసింది కావచ్చు.
సరే, ఇగో
అది ఎట్లా సార్? మీరు మీరు ఎవిడెన్స్ ఆమెను ఒప్పుకుంది, మీరు సార్ చెప్తారు.
వేరే వాళ్ళకి పంపించి డిలీట్ చేసింది కావచ్చు,
ఎఫ్ఐఆర్ ఎందుకు వేయలేదు ఇంతవరకు?
వేరే వాళ్ళకి పంపించి డిలీట్
ఒక్క నిమిషం, ఒక్క
సార్ ఎఫ్ఐఆర్ ఎందుకు
చేసింది కావచ్చు.
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
వేయలేదు సార్?
నీకు తెలిసింది మాట్లాడితే తప్పేం లేదు, కానీ లా నేను లా లా ప్రకారమే చేయాలి.
సార్ మీరే చెప్తారు. Sir sir
మీకు ప్రతి చోట మనకు sexual harassment of women at work place అనే చట్టం ఉంది.
sir
దాంట్లో ఇంటర్నల్ కమిటీస్ ఉంటాయి. ఇంటర్నల్ కమి కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారము మేము చేస్తాం. అప్పటిదాకా police cannot interfere in registering F I R.
sir
ఓకేనా?
sir sir ఎప్పుడు వేస్తారు సార్?
అర్థమవుతుంది?
ఎప్పుడు వేస్తారు
వాళ్ళు మేము కాదు చేసేది. మమ్మల్ని అడిగితే ప్రయోజనం లేదు.
వాళ్ళు వాళ్ళ కంప్లైంట్ ఇవ్వాలి, వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళ
మమ్మల్ని అడిగితే
ఎన్ని ఎన్ని
కంప్లైంట్
ప్రయోజనం లేదు.
రోజులలో రిపోర్ట్ ఇస్తారని చెప్పేసి చెప్పారు సార్.
Police always take
మీరు అడుగుతారు కదా సార్, ఇప్పుడు
సార్?
action as per law.
ఒక్క ఒక్క సార్
వెరిఫై అంటే ఎన్ని రోజులు ఎన్ని
నేను
సార్ మీరు
రోజులు టైం పెట్టారు అనేది
చెప్పేది నీకు అర్థమైందా?
సార్ నాకు అర్థమైంది
పోలీస్
అడుగుతారు కదా సార్.
సార్.
అనేది action as per the petition or as per the law. Beyond that నేను చేయడానికి ఉండదు మాకు.
అంటే sir సార్ సార్ విట్నెస్ వీడియో మాట్లాడిరు, వాళ్ళు చెప్పిరు, మీరు ఒప్పుకుంటారు. ఆమె వీడియో తీసినా బేరిచ్చా అని చెప్పిర్రు, మీరే చెప్పిర్రు,
నేను ఒప్పుకున్నాను, నేను ఒప్పుకున్నాను.
సార్ ఇప్పుడు మీరు
మీరే చెప్పిర్రు వీడియో ఆమె వీడియో
ఆహా అది కాదు,
కోర్టు
తీసింది వీడియో
వీడియో రికార్డ్ చేయలేదు అని చెప్పింది ఆల్రెడీ.
కోర్టు విను, వీడియో రికార్డ్ చేయలే అని చెప్పింది.
ఆమె వీడియో రికార్డింగ్ చేయలేదు, ఫోన్ పట్టుకున్న వాళ్ళను వీడియో రికార్డింగ్ చేసిందని ఆమె
అర్థమవుతుందా నీకు? చెప్పేది క్లారిటీ వినాలబ్బా.
సార్
నీకు చె-
చెప్పలేదు.
వీడియో వీడియో
నీకు నీకు అర్థమైంది నాకు.
రాత్రి
ఎప్పుడే మేమున్నాం మేడం. అసలు క్యాంపస్ లోపల వీడియో తీసిన కారణం అసలు
వీడియో తీయలేదు సార్. కామన్ బెదిరియడానికి అట్టే ఫోన్ పట్టుకున్నాను.
బట్టి ఏం వేరే నీకు ఒక ఒక విద్యార్థులకు తీయ ఎందుకు బెదిరిస్తారు మేడం?
అంటే పిల్ల
అది కదా మేడం.
సార్ ఓకే, మరి ఎలా వాళ్ళని ఎందుకు కొట్టిర్రు?
ఎందుకు బెదిరిస్తారు
వాళ్ళని ఎందుకు కొట్టిర్రు? విద్యార్థులకు దద్దులు వచ్చినా ఎందుకు కొట్టిర్రు? మీకు చెప్పిర్రు, పిల్లలు చెప్పిర్రు, మీకు మీకు మీ మీ దృష్టికి వచ్చినాక మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేరు?
మా మా దృష్టికి రాలేదు సార్, మా దృష్టికి రాలేదు, మాకు అసలు తెలియదు.
మరి పిల్లలు ఎందుకు చెప్తున్నారు?
మేడం? ఒక విషయం మేడం, మేడం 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 ఒక ఒక మేడం ఒక రెండు విషయాలు ఇక్కడ.
మేము వీడియోలో డైరెక్ట్ సోషల్ మీడియాలో మొత్తం పిల్లలు పిల్లలు చెప్పారు, రోడ్ల మీదకి వచ్చి చెప్పారు. DO గారు చెప్తే
ప్రొద్దున ఆరు గంటలకు అయింది, ఇప్పుడు ఇప్పుడు టైము రెండు అవుతుంది.
ఇక అయ్యా మన రంజిత్ ఆర్సీఓ గారికి చెప్తా అన్నారు.
రెండింటి నుంచి అసలు ఎందుకు ఈమె యాక్సిడెంట్ జరుగుతుంది?
ఆర్సీఓ గారు వచ్చి యాక్షన్
సార్ కాదు సార్, ఇప్పుడు మేడం గారు చెప్పలే సార్.
అంటే మేడం మేడం
ఎక్స్టెండ్
సార్ sir ఒక్క నిమిషం
రేపు వస్తారా మేడం?
అవసరం లేదు, ఎక్స్టెన్షన్ అవసరం లేదు.
సార్, సార్ ఒక్క నిమిషం. మేడం గారు ఎందుకు తీసుకోలే ఆమె మీద
ఎక్స్టెన్షన్
సార్
యాక్షన్ తీసుకో?
నేను చెప్తా వినండి, నేను చెప్తా వినండి.
చెప్పండి చెప్పండి చెప్పండి
మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ పిల్లలు వచ్చి అక్కడ బదనపల్లి చౌరస్తాలో ధర్నా చేసారు. విషయం తెలిసి వచ్చినాము. పీఈటీ మేడము Morning నేను ఫైవ్ థర్టీ సిక్స్ వరకే వచ్చింది.
ఎప్పుడు వచ్చింది sir?
వచ్చి పిల్లల్ని అడిగినాము. ఎస్ఐ గారు మిగతా పోలీస్ సిబ్బంది అందరు వచ్చారు. వివరణ ఏందని అడిగితే పీఈటీ మేడము నిన్న కొట్టడం జరిగింది అని చెప్పేసి మాట్లాడారు. దానికి సంబంధించి మాట్లాడడం జరిగింది. మాకు హరాస్మెంట్ చేస్తున్నది, తిడుతున్నది, అట్లాగే మా స్కూల్ క్లాస్లో ఉండనిస్తలేదు అది అని చెప్పి మాట్లాడితే చర్యలు తీసుకుంటామని చెప్పి ఇమీడియట్గా మేము DO గారి ఇన్ఫర్మేషన్ ఈ విషయం అంతా DO గారు చెప్పినాము. DO గారు కలెక్టర్తో మాట్లాడారు, కలెక్టర్ గారితో మాట్లాడారు. కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఇమ్మీడియట్గా ఆ మేడంను సస్పెండ్ చేయమని చెప్పడం జరిగింది. DO గారు లెటర్ పంపారు. అట్లాగే దాన్ని బేస్ చేసుకుని మేడం కూడా సస్పెండ్ లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. దాని తదుపరి ఇక్కడ పాఠశాలకు కూడా రావడం జరిగింది. పిల్లలందరితో కూడా ఇంటరాక్ట్ అయినాము. తర్వాత స్పెషల్ ఆఫీసర్ గారు కూడా వచ్చారు. వెంటనే ఆర్సీఓ గారు కూడా ఫోన్ చేసి మాట్లాడారు. సార్ రేపు వస్తా అన్నారు. వచ్చి పూర్తి విచారణ జరుపుతామని చెప్పి. ఎందుకంటే నేను మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, కేవలం నాకు నా పరిధి కాదు ఇది.
సార్ ఒక్క ఒక్క విషయం సార్, ఒక్క విషయం
కేవలం విషయాన్ని
రంజిత్ ఎక్స్టెన్షన్ చెప్తే
సార్, ఒక సార్ ఒక
విషయం చెప్పిండ్రు.
ఆఫీసర్ని క్వశ్చన్ చేయొద్దబ్బా, మీరు భలే
సార్
ఫోన్ సార్ ఫోన్
ఉన్నారు.
సార్ క్వశ్చన్
తెప్పించుకున్నారు.
ఆయన ఆయన ఏదైతే
చేస్తాను సార్, క్లారిటీ కోసం సార్.
ఎస్ఐ
ఏదైతే యాక్షన్
సార్ ఒక్క
గారు
అడగదన్న, ఏదైతే యాక్షన్
నిమిషం సార్, రేపు ఎవిడెన్స్
మీరు అట్లనే చేస్తారు సార్.
ఎస్ ఎస్ఐ గారు చెప్పేది
రేపు ఎవరైనా చేంజ్ చేస్తారు సార్.
చేసిన వాళ్ళని అడిగితే
సార్
విను. ఎస్ఐ గారు ఫోన్ తెప్పిస్తామన్నారు,
తప్పులేదు. ఆయన ఏమైతే ఉన్నదో
ఒక్క నిమిషం సార్,
ఫోన్ తెప్పించిర్రు ఫోన్ తెప్పించిర్రు ప్రిన్సిపల్ హ్యాండ్ ఓవర్లో పెట్టిండ్రు.
ఫోన్ కూడా తెప్పించినాం.
రేపు ఎస్ఐ గారు ఆర్సీఓ గారు వచ్చిన తర్వాత పూర్తి చూస్తారు
స్టూడెంట్ అందరు కూడా
సార్ రేపు వస్తాను రేపు మేడం.
డీటెయిల్. మీకు మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఒక విషయం సార్, ఇప్పుడు ఆ- ఆ మేడం ఏమంటుంది? వీడియో తీసిన అంటుందా?
వీడియో తీసుకునే విషయం చెప్పలేదు మాకు, పిల్లలు చెప్పిండ్రు, మేడం వీడియో
ఏమంటుంది? మీతో ఏమంటుంది? ఏం చెప్పింది మరి?
మేడం ఏం చెప్పలేదు సార్, నేను
ఇంత ఇంత సార్ ఇట్లా అంటారు
తీసిందని చెప్పిండ్రు
పిల్లలే చెప్పిండ్రు.
సార్. అంటే ఇక్కడ రెండు విషయాలు మాట్లాడుతున్నారు వీళ్ళే సార్.
పిల్లలు చెప్పిండ్రు. దగ్గర ఫోన్ ఉంది, ఆ మేడం సంబంధించిన ఫోను ప్రిన్సిపాల్ గారి దగ్గర ఉంది.
రేపు రేపు సార్ రేపు ఉదయం రేపు రేపు ప్రొద్దున సార్
ఆర్సీఓ గారు వచ్చిన తర్వాత విచారణ చేస్తారు.
సార్ రేపు సార్ వస్తాడు కదా సార్,
ఒక అధికారి ముందట మనం
సార్ సార్
సార్ రేపు వస్తాను కదా
ఇది చేస్తే
రేపు రేపు పది గంటల వరకు సస్పెండ్ అయిపోతే సార్, రేపు పది గంటల రేపు ఉదయం వాళ్ళ సాయంత్రం వరకు సస్పెండ్ అయిపోతే రేపు ఇదే క్యాంపస్ వేల మంది విద్యార్థులు ముట్టడేస్తాం.
సార్. ఇంత దూరం వచ్చి సార్, విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఆర్టీఓ గారు రేపు వచ్చారు సార్.
దాని బాధ్యత మీరు అందరూ. ఒకవేళ ఈ రిపోర్ట్ తారుమారు చేసి ఏం జరగాలని ఒక క్రియేట్ చేస్తారు కావచ్చు, కానీ దీని అవసరమైతే హెచ్ఆర్స్ పోతాం, లోకాయుక్త పోతాం. అధికారులు డైవర్ట్ చేసే వాళ్ళు ప్రయత్నం చేసినా వాళ్ళు కూడా రేపు వాళ్ళు బాధ్యతలు వస్తారు, కోర్టులో వస్తాం.
లోపలికి వెళ్ళి రానియకండి.
నెట్ సెంటర్ పోయి చేంజ్ చేసుకున్నాను. ఓకే.
వరంగల్లో ఏసీ ఏసీలో అనుకున్నాము, ఏసీ రూమ్ ఏసీ ఫుల్ ఏసీ పెట్టుకుని కాస్తూ ఉంటాడు.
సరే సరే.
సార్ నమస్కారం సార్, స్టూడెంట్ ఆర్గనైజేషన్ సార్.
ఏబీవీపీ కదా?
సార్ ఏది సార్ sir sir ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
I
అయితే ఇప్పుడు వాళ్ళు అవుట్ సోర్సింగ్ వాళ్ళు సార్, వాళ్ళని తీసి ఒక మేడం దోశ మేడం తీసేస్తాను ఇప్పుడు. అయితే సార్ వీడియో తీసుకొని వాళ్ళు పిల్లలు చెప్తా ఉన్నాం, వాళ్ళని ఎఫ్ఐఆర్ చేయమని రిక్వెస్ట్ చేయకుండా ఎఫ్ఐఆర్ చేయండి సార్.
ఆల్రెడీ
ఇంకో విషయం సార్, ఈ కాంపౌండ్ వాళ్ళకి అసలు కాంపౌండ్ వాళ్ళు లేదు సార్. సార్ టాయిలెట్స్ సమస్య ఉంది, ఆ స్టేట్ వైడ్ ఇలాంటి issue ఉంది సార్. మన జిల్లా లోపల కూడా అనేక సెక్యూరిటీకి సంబంధించిన ఇష్యూలు బాగున్నాయి సార్. వారు మేమేమంటే రిక్వెస్ట్ సార్, ఆ ప్రిన్సిపల్ సస్పెండ్ చేయండి, తర్వాత దోషం ఏదైతే ఉన్నారో వారి మీద కేసు వేయండి. ఇలా వీడియో తీస్తే అసలు దాని మీద
ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పిన ఎమ్మెల్సీ చేయమని చెప్పిన. ఎమ్మెల్సీ తర్వాత పీ చేస్తారు, పీ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ చేస్తారు.
సార్. అదే విషయం సార్, ఇది ఒక విషయాన్ని కొంతమంది ఏంటంటే కొంతమంది సార్ మీరు అంటే మీరు చేస్తారు నమ్మకం సార్. కొంతమంది ఏంటంటే ఈ విషయాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు సార్. అలాంటివి కాకుండా కన్ఫర్మ్ యాక్షన్ తీసుకోండి
మీరు ఎక్కడ ఉన్నారు? మీరు మీరు స్టూడెంట్ ఎక్కడ చదువుతున్నారు?
సార్. నేను ఇక్కడ ఎల్ఎల్బి చేస్తున్నాను.
చదవండి, చదవండి, చదవండి.